పి. గన్నవరం మండలం గంటి పెదపూడి వద్ద గోదావరిలో పడవ బోల్తా. పడవలో ప్రయాణిస్తున్న ఆరుగురిలో ఐదుగురు సురక్షితం, ఒకరు గల్లంతు. ఐదుగురిని రక్షించిన మత్స్యకారులు. గల్లంతైన వ్యక్తి కోసం గాలింపు చర్యలు చేపట్టిన అధికారులు. ఉడుములంక గ్రామానికి చెందిన చంద్రవాడ విజయ్ కుమార్ గల్లంతైనట్లుగా అధికారులు అంటున్నారు. ఇక వరద ప్రభావం పెరగడంతోనే నాలుగు గ్రామాలు నిలిచిపోయాయి రాకపోకలు. ఉడిమూడి లంక, బూరుగులంక, ఆగలంక వారిపేట, అదేవిధంగా గంటి పెదపూడి లంక నాలుగు గ్రామాలకు నిలిచిపోయిన రాకపోకలు. గత పదిహేను రోజుల నుంచి నాటు పడవపైన ప్రయాణిస్తున్న నాలుగు గ్రామాల ప్రజలు. కోనసీమలో వరదలు వస్తే మొట్టమొదటిగా రాకపోకలు నిలిచిపోయి నాలుగు గ్రామాలు శాశ్వత పరిష్కారం కావాలని ఆవేదన వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు.
అనుకుంటాం. లైఫ్ జాకెట్ ఫెయిల్ అయిపోయిందంట, పెట్టుకోలేదంటాడు.
అనుకుంటాం. లైఫ్ జాకెట్ ఫెయిల్ అయిపోయిందంట, పెట్టుకోలేదంటాడు.
చాలా ఒడి ఎక్కువ ఇది కార్నర్ కదండి ఇది.
ఇక్కడ బాగా ఓడి ఎక్కువ.
ఏముందండి ఇక్కడ?
ఎలా వచ్చి అలా
ఇక్కడ ఏముందండి?
ఆ రూట్లో కనిపిస్తుంది.
అక్కడ దగ్గర బాగా.
అక్కడ నుంచి అయితే మళ్ళీ ట్రాక్టర్లో పంపించారు.
ఐదుగురు.
ఆరుగురు కదా.
బోర్డు డ్రైవర్ బోర్డు డ్రైవర్ ఆరుగురు కదా సార్. రమేష్ గారు ఆరుగురు.
కాదండి మరి.
మనకి మనకి ఎంత సార్ ఇది? పెద్ద కొంచెం తక్కువ వస్తాయి.
ముండ్లేండి.
ఎప్పటి నుంచి ఈ పక్కనే వస్తుంటారు.
గ్రానైట్ ఈ ముండ్లే వల్ల
నూట నూట అలా మూడు మూడు లంకలు సార్.
లైఫ్ జాకెట్ వెళ్ళిపోయిందండి. అంటే ఒడి ఎక్కువ అండి, బాగా ఒడి ఎక్కువ అండి. ఒక కిలోమీటర్ మన రేవులోకి ఇక్కడికి.
నా పేరు కులరా రాంబాబు అండి, ఫిషర్మెన్ సొసైటీ ప్రెసిడెంట్ నేను. మాకు ఇక్కడ నావలు తిరుగుతున్నాయి మూడు మూడు రేవులు అయితే. నాటు నావ ఒకటిని, ఇంజిన్ బోటు ఒకటిని. పెదపూడిలో నాలుగు బోట్ల దాకా తిరుగుతున్నాయండి. ఆ లంక గ్రామస్తులకి వాటర్ ప్యాకెట్ అట్టుకెళ్ళే సమయంలో లోడ్ ఎక్కువ అవటం వల్ల ఆ బోటు మునిగిపోవడం జరిగిందండి. అందులో ఆరుగురు ఉన్నారు. ఆరుగురిలో ఒక అతను గల్లంతయ్యాడు. మా ఊడిమూడి వాస్తవుడే కుర్రాడు, పంచాయతీలో పనిచేస్తాడు. ఐదుగురిని కూడా ఊడిమూడి రేవులో తీయడం జరిగింది మా నాటు నావ వేసుకెళ్ళి. అది వాళ్ళని సురక్షితంగా బోట్లకి మళ్ళీ ఆ పెదపూడి నుంచి వచ్చిన బోట్ల మీదకి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళని పంపించడం జరిగింది సార్. అదే ఒక అతను అయితే గల్లంత అయ్యాడు, కనపట్టలేదండి.
వేసుకుని బయలుదేరామండి మేము. బయలుదేరిన తర్వాత ఊడిమూడి నుంచి బయలుదేరి ఎదరికి వచ్చేయమండి. ఒడ్డు పక్క వచ్చేసినోడికి సుడి తిరిగిందండి. సుడి తిరిగినవాడికి ఐదుగురు ఒకసారి నా దగ్గర పరిగెట్టుకు వచ్చేసారండి. అందరూ అడిపోరండి కోటలు అందరూ. అలా అందరూ అడిపోరండి. నేను లైఫ్ జాకెట్ వేసి దూకైతే కుర్రోడు లైఫ్ జాకెట్ ఊడిపోయింది. అది ఆ కుర్రోడిని ఎట్టుకుని ఒడ్డు పక్క తీసుకెళ్ళాను. బోటును వదిలేనండి. బోటు మునిగిపోయిందండి. అంతేనండి. అనుభవం మొత్తం నాతో ఐదుగురండి.
ఎంతమంది ఉన్నారు బోట్లో? ఓకే.
ఓ అబ్బాయి కనపడతలేదండి. అంతేనండి.
నా పేరు కుల్ రాంబాబు అండి, ఫిషర్మెన్ సొసైటీ ప్రెసిడెంట్ నేను. మాకు ఇక్కడ నావలు తిరుగుతున్నాయి మూడు మూడు రేవులు అయితే. నాటు నావ ఒకటిని, ఇంజిన్ బోటు ఒకటిని. పెదపూడిలో నాలుగు బోట్ల దాకా తిరుగుతున్నాయండి. ఆ లంక గ్రామస్తులకి వాటర్ ప్యాకెట్ అట్టుకెళ్ళే సమయంలో లోడ్ ఎక్కువ అవటం వల్ల ఆ బోటు మునిగిపోవడం జరిగిందండి. అందులో ఆరుగురు ఉన్నారు. ఆరుగురిలో ఒక అతను గల్లంతయ్యాడు. మా ఊడిమూడి వాస్తవుడే కుర్రాడు, పంచాయతీలో పనిచేస్తాడు. ఐదుగురిని కూడా ఊడిమూడి రేవులో తీయడం జరిగింది మా నాటు నావ వేసుకెళ్ళి. అది వాళ్ళని సురక్షితంగా బోట్లకి మళ్ళీ ఆ పెదపూడి నుంచి వచ్చిన బోట్ల మీదకి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళని పంపించడం జరిగింది సార్. అదే ఒక అతను అయితే గల్లంత అయ్యాడు, కనపట్టలేదండి.
ఓకే.
దొరకడండి.
ఉమ్.
మేము వెళ్తుల్లోకి.
మీ పేరు మీ పేరేంటి?
నా పేరు రామచంద్రరావు శేఖర్.
మీరు కూడా బోట్లో వెళ్ళారా?
ఇక్కడ నుంచి ఈ బోట్లో వెళ్ళామండి. ఈ బోట్లు తీసుకుని వెళ్ళామండి.
అక్కడ బోట్లో ఉన్న అతను.
కాదు, రాజు బోటును చిన్న సీను బోటు వెళ్ళింది.
అవునండి.
ఆ బోట్లో వెళ్ళారా మీరు?
ఆ బోట్లో నేను చిన్న చీను ఒక బోట్ అండి మాది.
మీ పేరేం పేరు?
నా పేరు చీకరమల్లి రామచంద్రరావు. చీకరమి చీకరమల్లి అండి.
చక్రమల్లి రామచంద్రరావు.
బోట్ అయినా ఎలాడుతున్నారండి లంకలో.